హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ ఎండాకాలంలో గుడ్లు అనేవి ఎక్కువ చెడిపోతూ ఉంటాయి కదా, కొంచెం డౌట్గా ఉంటుంది వండేటప్పుడు. అలాంటప్పుడు గుడ్లు పాడైనయా లేదా మంచిగా ఉన్నాయా అని తెలుసుకోవాలంటే ఈ టిప్ అయితే పాటించండి. ఒక బౌల్లో వాటర్ పోసి కోడిగుడ్లను మునిగేంత వరకు నీళ్లు పోయండి. సో కోడిగుడ్లు కనుక పైకి తేలినాయనుకోండి, అవి పాడైనట్టు లెక్క అనమాట. కోడిగుడ్లు కనుక లోపల మునిగితే అవి మంచి గుడ్లని అర్థం అనమాట. ఇలా అర్థం చేసుకొని మనము ఇంకా హ్యాపీగా కర్రీ అయితే వండుకోవచ్చండి. ఎక్కువ శాతం అయితే సమ్మర్లో చెడిపోతూ ఉంటాయి కాబట్టి ఈ టిప్ అయితే తప్పనిసరిగా పాటించండి. ఇంకొక టిప్ ఏంటంటే, కోడిగుడ్డు మీద మనం టార్చ్ లైట్ వేసి చూసినప్పుడు మనకు తెలుస్తుంది గుడ్డు మంచిగా ఉందా లేదంటే పాడైందా అనేసి. అదొక టిప్ అనమాట. కోడిగుడ్లు ఉడకబెట్టినప్పుడు నీట్గా అంటే ఇచ్చిపోకుండా మంచిగా రావాలంటే కొంచెం సాల్ట్ వేసేసి సిమ్లో పెట్టేసినారంటే కోడిగుడ్లు అనేవి మంచిగా ఉడికిపోతాయి అన్నమాట. ఇప్పుడు మీకు మీకు నేను చూపిస్తాను చూడండి ఎంత నీట్గా బాయిల్ అయ్యాయో. కొంచెం కూడా ఎక్కడ లోపల సొన అనేది బయటికే రాలేదు. సో ఈ చి టింప్ ఈ సింపుల్ టిప్ని అయితే పాటించండి.